Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశ ఆర్థిక స్వావలంబన కోసం మరొకసారి విదేశీ ఉద్యమం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్. నాడు దేశ స్వాతంత్ర్యం కోసం మహాత్మా గాంధీ నడిపిన స్వదేశీ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రస్తుతం దేశ ఆర్థిక స్వావలంబన కోసం మరొకసారి స్వదేశీ ఉద్యమానికి ప్రధాని మోడీ పిలుపునిచ్చారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక సుబ్రహ్మణ్య మైదానంలో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఖాదీ సంతను రెండవ రోజు శుక్రవారం ఆయన సందర్శించారు. స్టాల్స్ అన్ని కలియదిరిగి పరిశీలించారు. అనంతరం అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు తదితరులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. స్వదేశీ అంటే అదేదో పాత చింతకాయ పచ్చడి కాదని, ఇది నిత్య నూతనం అని వ్యాఖ్యానించారు. 2014లో మోడీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి Atmanirbhar Bharat, make in India వంటి నినాదాలతో స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారని అన్నారు. రక్షణ రంగం, విదేశాంగ విధానం, మన దేశ ఆర్థిక విధానం, విదేశీ పెట్టుబడులు, ఇలా అన్ని విషయాల్లో దేశం స్వయం సమృద్ధి వైపు నడిపించే చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం కోసం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ముద్రా లోన్స్ ప్రవేశపెట్టారని, అందరినీ బ్యాంకింగ్ రంగానికి చేరువ చేసే విధంగా జన్ ధన్ ఖాతాలు తెచ్చారని మాధవ్ వివరించారు. రక్షణ రంగంలో మనం ఎవరిపై ఆధారపడకూడదన్న ఉద్దేశంతో స్వదేశీ పరిజ్ఞానంతో పరికరాలు తయారు చేసే దిశగా అడుగులు వేయటం వలన ఆపరేషన్ సింధూర్ సమయంలో మన రక్షణ వ్యవస్థ గురించి ప్రపంచానికి చాటగలిగామని అన్నారు. ఆపరేషన్ సింధూర్ తరువాత రక్షణ రంగంలో విదేశాలకు ఎగుమతులు పెరిగాయన్నారు. ఎవరేమనుకున్నా రష్యా, ఇరాన్ల నుంచి ఆయిల్ కొంటున్నామని అమెరికా ఎన్ని ఆంక్షలు పెట్టినా బెదిరేది లేదని మోడీ చాటి చెప్పారని మాధవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మద్దిపాటి రజనీ స్వదేశీ వస్తు వినియోగంపై ప్రతిజ్ఞ చేయించారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తపనా చౌదరి, ఖాదీ సంత కన్వీనర్ క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్, బీజేపీ నాయకులు కోడూరి లక్ష్మీనారాయణ, అడబాల రామకృష్ణ, రొంగలి గోపి, నర్సిపల్లి హారిక, Kuraganti Satish, Karuturi Srinivasa Rao, Shettipalli Shiva Nagaraju, Bodapati Mutyala Rao, Veera Veeranjaneyulu, Matla Anjaneyulu, Kalepu Sairam, Adapa Varaprasad, Pannalakshmi Santoshi తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రజల ఆశాజ్యోతి యువతకేమో ఆయన కార్యక్రమం ద్వారా ఈనాడు ముఖ్యంగా దేశంలో ఉండేటువంటి ఆర్థిక వ్యవస్థ వీటితో కాకుండా ఈనాడు వ్యవస్థగా ఎదిగి ప్రతి ఒక్కరికి కూడా సదుపాయాలు కల్పించడం, ఎక్కువ ప్రోత్సహించడం. అంతేకాదు, ఈనాడు స్వదేశీ వస్తువుల మీద మరి ఉత్పాదకత పెంచి తద్వారా డిమాండ్ పెంపొందించడం. ఏమంటే స్వదేశీ వస్తువుల ఉత్పాదన పెంచడం, దాని ద్వారా ఏమంటే ప్రపంచ దేశాలకే తలమానికమైనటువంటిది మన భారతదేశం. భారతదేశానికి ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు కావాలి. ఆ ఇద్దరు ఎవరు?
మీలాంటి తిండిపోతులు కాదురా దేశాన్ని వండుకుంటారు.
ఒరేయ్, మా ఇంటిల్లు పాతికి నలుగురున్న
అయితే మీరు మీ ఆవిడకి నీకు తేడా ఉందా?
నాకు మా ఆవిడకి చాలా తేడా ఉంది.
ఏమండి, మీ ఆవిడకి నీకు తేడా ఉంది?
చాలా తేడా.
ఏమిటా తేడా?
ఏంటా తేడా అంటే, నేనంటే
ఏమిటి? దడా కొడుకు వడా కొడుకా? ఏమిటన్నా నేను ప్రాసంతో అసలు విషయం ఏమిటి?
ఎందుకంటే ఎంతకు మా ఆవిడకి నాకు తేడా ఏంటో.
ఓకే, దీని పేరు ఉండాలి కదా, దీని బ్రాండ్ ఉండాలి. ఆవకాయ అనేది కామన్, దాబర్ అని దీనికి మీ పేరు పెట్టుకోండి. మీ పేరేంటి? సంధ్యారాణి ఆవకాయ పిక్కలు పెట్టండి.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులని ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
వీర్రాజు గారికి బాగా అభిమానం మన ప్రాంతానికి సంబంధించి కళాకారుల్ని వాళ్ళ మగ్గాల్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించడంతో పాటు వాళ్ళ ప్రాంతంలో ఉండే ఏదైతే చేనేత వస్త్రాలను చాలా అందరికీ నమస్కారం. నిన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఖాదీ సంతల పేరు మీదట పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయటం జరిగింది. ఖాదీ సంత అనేది ఒక ఎగ్జిబిషన్ కాదు. దేనికోసమైతే మన దేశానికి సంబంధించిన అనేక మంది స్వతంత్ర సేనానులు నవ్వుతూ నవ్వుతూ ఉరికంబానికి ఎక్కి బ్రిటిష్ తూటాకి బలై ఏ తంత్రం కారణంగా మనకి స్వతంత్రం వచ్చిందో దాన్ని మరొకసారి ఈ దేశంలో తీసుకురావాలనే ఒక ఆలోచనతోనే ఈ యొక్క ఖాదీ సంతలు పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశం ఆత్మ నిర్భరత వైపు అడుగులు వేయాలి అని చెప్పి స్వయం సమృద్ధి భారత్ నిర్మాణం కావాలని, ఒక సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా దేశం ఉండాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఆయన చెప్పడం జరిగిందో, 2014 ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత దీన్ని ఆచరణ రూపంలో చూపించే విధంగా అనేక కార్యక్రమాలు, ప్రతి పథకం వెనుక భారతదేశం తనంతట తాను ఆలోచించగలదు అనే ఒక సందేశం ప్రపంచానికి ఇచ్చే విధంగా మొదటిసారి independent economic policy, defence policy, foreign policy మన దేశం నిర్ణయించుకోవడం జరిగింది. ఎక్కడా కూడా విదేశాల నుంచి ఎగుమతి చేయడానికి నిషేధం, దేశంలోనే తయారు చేయాలి అని చెప్పి made in India, make in India అని చెప్పి ఒక పాలసీలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున డిఫెన్స్లో స్వావలంబన వైపు అడుగులు వేసి ఇవాళ భారతదేశం యొక్క పరిస్థితి ఏంటంటే 24, 25, 23,000 కోట్ల రూపాయలు విదేశాలకి మనం ఎగుమతి చేసే దిశగా మనం అడుగులు వేయటం జరిగింది. మన దేశం విదేశాలపైన ఇప్పటికీ సుమారు 64% డిపెండ్ అయినా సుమారు 36% మన దేశంలో తయారు చేసుకునే పరిస్థితి ఇవాళ రక్షణ రంగంలో రావటం, పెద్ద ఎత్తున డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయటం, ఆంధ్రప్రదేశ్లో 8 క్లస్టర్స్ని డిక్లేర్ చేసి పెద్ద ఎత్తున డిఫెన్స్ ప్రాజెక్ట్స్ రావటం, ఆ విధంగా స్వావలంబన దిశగా మన యొక్క శక్తిశాలి భారత్ నిర్మాణమైంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మరింతగా ముందుకెళ్ళి కేవలం ఆపరేషన్ సింధూర్లో ఏవేవైతే అస్త్రాలు, ముఖ్యంగా బ్రహ్మోస్ కానీ, మన దగ్గర ఉండే ఈ యొక్క డ్రోన్ టెక్నాలజీ కానీ, అలాగే శత్రు దుర్భేద్యమైన సుదర్శన్ 400 కానీ మనమే తయారు చేసి ప్రపంచానికి ఇచ్చే విధంగా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిగతా అనేక రకాల విషయాలు వాటికి జోడించి మనం శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రక్షణ రంగంలో విదేశాలకి ఎగుమతి చేసే దిశగా అడుగులు వేయటం. ఈరోజు 1 లక్ష కోట్ల రూపాయలు ఎగుమతులకి వీటన్నిటికీ ఇవాళ ఆర్డర్స్ భారతదేశానికి ఉన్నాయి. ఆ విధంగా పూర్తి స్థాయి మన యొక్క రక్షణ రంగం స్వావలంబన వైపు అడుగులు వేస్తుంది. అలాగే మన విదేశాంగ విధానం, మనం ఏ దేశంతో సంబంధం పెట్టుకోవాలి, ఏ దేశం వెళ్తే ఏం మాట్లాడాలి అనే విషయాలు కూడా విదేశస్తులు నిర్ణయించే పరిస్థితి మొన్నటి వరకు ఉండేది. నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత దేశంలో స్వతంత్రమైన ఏది విదేశాంగ విధానాన్ని అవలంబించడం, మాకు నచ్చిన దేశంతో మేము సంబంధాలు పెట్టుకుంటాం, మాకు నచ్చిన దేశంతో దిగుమతులు చేసుకుంటాం, మీరు నియంత్రించాల్సిన అవసరం లేదని యూరోపియన్ యూనియన్ కానీ అమెరికా లాంటి పెద్ద దేశాలకి సందేశం ఇవ్వడంతో పాటు చైనా ఈ దేశంలో ఏదైతే దాడి చేస్తుందో వస్తువుల దాడి, వాటిని నియంత్రించడానికి అనేక రకాల యాప్ల ద్వారా దేశంలో నిర్వీర్యం చేసి కొంటాం అని చెప్పి మొదటిసారి ఆ విధంగా నిలబడిన దీశాలి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే ఇజ్రాయెల్ లాంటి దేశం, వియత్నాం లాంటి దేశం, వాటి దేశాలకు వెళ్ళకూడదని ఆంక్షలు మనకి అనేక దేశాలు పెట్టుతుండే, వాటిని దాటుకొని ఓటు బ్యాంక్ రాజకీయాలకు దూరంగా ఇవాళ స్వయం సమృద్ధి సాధించిన విదేశాంగ విధానాన్ని మనం అవలంబిస్తున్నాం. ఆ విధంగా ఈ మూడు రంగాల్లో స్వావలంబన దిశగా వెళ్తున్న సమయంలో ఏదైతే అమెరికా మనపైన టారిఫ్ల యుద్ధం ప్రకటించిందో, అలాగే యూరోపియన్ యూనియన్ కూడా అనేక రకాల ఆంక్షలు పెట్టిందో, వీటన్నిటినీ దూరం చేస్తూ మొన్న ఆగస్టు 15 నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకి పిలుపివ్వటం జరిగింది. మనందరం స్వదేశీ యొక్క సంత అంటే స్వదేశీ వస్తువులు కొనే విధంగా ప్రజలను ప్రోత్సహించే విధంగా మరింత ముందుకెళ్తాం.